నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియోలో నవరాత్రుల్లో పదకొండో రోజు అమ్మవారికి పూజ చేసుకొని ఉద్వాసన పలికేసానండి. అయితే ఈరోజు అన్ ఉద్వాసన పలికి ఇంకా అఖండ దీపం కూడా కొండెక్కి వస్తుందండి. ఇంకా నిన్నటి నుంచి నేను నూనె అయితే వడ్డించలేదు. తర్వాత ఇప్పుడు మనం అమ్మవారి దగ్గర పెట్టిన ఆ పసుపు, కుంకుమ, గాజులు, ఈ కుంకుమతో అర్చన చేసిన కుంకుమ, గౌరమ్మని ఇవన్నీ కూడా మనమే వాడుకోవాలండి. మిగతా ఏమన్నా ఉంటే జల్దిలో కలిపేసుకోవాలి. నేను ఈరోజు ఇంకా అఖండ దీపం కింద పోసిన ధాన్యం కానీ, కలసం కింద పోసిన బియ్యం కానీ, అమ్మవార్ల కింద పోసిన బియ్యం కానీ అవన్నీ కూడా జల్దిలో కలిపేసేసేయాలి. ఎక్కడైనా పక్షులకి అట్టేయాలి, తొక్కని చోట వేయాలండి అవి కూడాను. మనం పదకొండు రోజులు అమ్మని పెట్టి పూజించాం కాబట్టి ఎక్కడ ఒక్కటి కూడా తొక్కకూడదు ఎవరు. ఇంకా కలసం మీద పెట్టిన కొబ్బరికాయ అయితే మనం మేమైతే కొట్టుకుంటామండి తెల్లారి అమ్మవారి ముందు. ఇంకా ఇలా నేను అన్నీ తీసానండి. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ తీసి జల్దిలో కలిపేయాలి.